ఈరోజు తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో అసలు బీసీలు మనం ఏం చేయాలి, జేఏసీ ఎస్ఏ ఎలా ఉండాలి, ఏదైతే 5 లక్షల మందితోటి బీసీ ఒక పెద్ద మీటింగ్ చేయాలనేటువంటిది ఈరోజు సంకల్పించుకోవడం చాలా శుభకరం.
2 నిమిషాలు ప్లీజ్.
నా పేరు హనుమంత్ mudiraj, పరిగి రాష్ట్ర mudiraj సంఘము ఉపాధ్యక్షులు, అదేవిధంగా ఆర్టీసీలో జేఏసీ కన్వీనర్గా పనిచేస్తా ఉన్నా. నేను స్వయంగా తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక యూనియన్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. నేను జిల్లా ప్రధాన కార్యదర్శి, వికారాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేయడం జరుగుతా ఉన్నది పరిగిలో. ఈరోజు అసలు తీన్మార్ మల్లన్న గారు ముదిరాజులకు జరుగుతున్న అన్యాయం గురించి, అంటే దాదాపు తెలంగాణలో 115 సీట్లు ఇస్తే అందులో ఒక ముదిరాజు బిడ్డకు కూడా ఒక్క సీట్ కూడా కేటాయించకపోవడం చాలా దుర్మార్గమని, సిగ్గు శరం రోషమేమైనా ఉంటే ముదిరాజులు ఏం చేస్తున్నారని పెద్ద ఎత్తున చెప్పిన సందర్భంగా మేము పరిగిలో ఒక 4 రోజుల క్రితమే మేము ఏదైతే 10,000 మందితోటి అక్కడ పెద్ద ఎత్తున మరి ఊరేగింపు చేస్తూ మేమెంతో మాకు అంత కావాలని పరిగి కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది. అయితే ఈరోజు అసలు ముదిరాజులో ఇంతమంది ఉన్నప్పటికీ రాష్ట్ర జనాభాలో 52% బీసీ ముద్దు బిడ్డలు ఉంటే, మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ వీళ్ళందరూ కలిసి 48% ఉన్నారు. ఓసీలు అనేవాళ్ళు కేవలము 5 నుంచి 6% ఉన్నారు. సో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక్కొక్క 40 సీట్లు ఎమ్మెల్యేల సీట్లు కేటాయిస్తా ఉన్నారు. అంటే ఈ రోజు మల్లన్న గారు గుర్తించింది ఏంటంటే మీరు ఎప్పుడు కొట్లాడకపోతే ఇట్లనే ఉంటారు. 40 నుంచి మొత్తం 80 వాళ్ళే, మొత్తం కూడా ఎమ్మెల్యేలు వాళ్ళే అవుతారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఆర్థికంగా ఒక్కసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి మల్లన్న గారు ఒక చదివారు మొన్ననే ఒక నియోజకవర్గం గురించి, ఒక రెడ్డి ఎమ్మెల్యే ఉంటే కింద ఉన్న పోస్టులన్నీ కూడా రెడ్లే ఉంటారు. మీరు అన్ని ఉదాహరణ చదివి చూపించడం జరిగింది. అంటే ఇటువంటి చైతన్యము మన దగ్గర ఎక్కడ పోయింది అంటే మన వారు బాగుపడాలి, మన బీసీలు ఇంతమంది కూడా ఉండి లెక్కలు లేకుండా ఉన్నాం. ఇన్ని రోజులు స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులు అవుతా ఉన్నది, ఈ యొక్క బీసీల గురించి జనగణన లేదు. అంటే పైన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారు, ఎంపీలు వాళ్ళే ఉన్నారు, మరి ఇటువంటి పరిస్థితి ఎమ్మెల్సీలు కూడా వాళ్ళే ఉన్నారు. అంటే ఈరోజు బీసీలను గుర్తించకుండా, బీసీలకు కావాల్సిన హక్కులు ఇవ్వకుండా స్వయంగా వాళ్ళే ఈ రోజు రాచరిక పాలన కొనసాగిస్తా ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఎదిరించాల్సిన అవసరం ఉంది. మేము చెప్తా ఉన్నాం తీర్మానాలు మల్లన్న గారికి 5 లక్షలు కాదు, ఒక కాన్స్టిట్యున్సీకి 10,000 అంటే 12 లక్షల మంది తప్పకుండా హైదరాబాద్కి వస్తారు. ప్రతి ఒక్కరు రావాల్సిన బాధ్యత ఉంది. మనం ఎంత వస్తే మనకంత పదవులు వస్తాయి, మనం ఎంత కొట్లాడితే అంత న్యాయం జరుగుతుంది. ఈ రోజు మనం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు ఏదైతే కేసీఆర్ ను తప్పకుండా గద్దె దింపాల్సిన అవసరం ఉంది. టీఆర్ఎస్ మాత్రము నామరూపాలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఎంత అహంకారంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎంత మోసాలతో గురి చేస్తా ఉన్నారు, ఎన్ని హామీలు ఇస్తా ఉన్నారు. తెలంగాణ ఉద్యోగాలు ఏదైతే విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, రైతులకు కానీ ఎక్కడ చూసినా ఎంత అన్యాయం చేస్తున్నారో మీరు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలన పోవాలని మరి మల్లన్న గారు చాలాసార్లు కొట్లాడితే, మీడియా పెడితే మరి అనేక మార్లు ఆయన పైన దౌర్జన్యం చేసి జైలు పంపించడం జరిగింది. అంటే ఆ రోజు జైలు పంపించినందుకే ఈ రోజు బీసీ బిడ్డలందరూ ఏకం చేస్తా ఉన్నారు. ఇది ఒకసారి మంచిగా ఒక మార్గం ఏర్పడింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరూ ఏకమైతే మన భవిష్యత్తు ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అసలు మల్లన్న గారు ఒంటరిగా ఉంటూ ఎంత పోరాటమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనందరికీ చెప్పని మాట పూర్వకంగా చెప్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మల్లన్న గారు ఉన్నారు కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ కావాలని పరిగిలో కూడా నేను అడగడం జరిగింది. ఒక ముదిరాజు బిడ్డగా మరి తీన్మార్ మల్లన్న గారు ఎందుకు అడుగుతున్నారు అంటేనే మరి నేను అక్కడ పరిగిలో టికెట్ కేటాయించాలని కూడా మరి ఆ యొక్క గాంధీ భవన్ లో కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఏదేమైనా మనం ఒకసారి పోరాటం చేస్తే తప్పకుండా మన భవిష్యత్తు మారుతుందనే ఉద్దేశంతో తీన్మార్ మల్లన్న గారు తీసుకున్నటువంటి జేఏసీ ఏదైతుందో ఈ జేఏసీని పరిపుష్టంగా చేస్తే తప్పకుండా మేము ఆర్టీసీ వాళ్ళం కూడా పూర్తిగా ఉందాం. నేను ఆర్టీసీలో కేసీఆర్ యూనియన్ పనిచేసాక ఆర్టీసీలో పనిచేయట్లేదు, పూర్తిగా పార్టీలో పనిచేస్తా ఉన్నాం. ఈ రోజు కేసీఆర్ ఓడగొట్టడానికి పూర్తి విధంగా మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఆర్టీసీని కూడా ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఎటు జరగట్లేదు, విలీనం మాత్రం చేసింది కానీ జీతాలు కూడా ఇవ్వట్లేదు. అంటే ఆర్టీసీ వాళ్ళని కూడా మోసం చేయడానికి ఈ రోజు కేసీఆర్ ప్రణాళిక పంపుతా ఉన్నారు. ఈ యొక్క జిమ్మికు నమ్మేటువంటి పరిస్థితి ఆర్టీసీ కూడా లేదు. నిజంగానే ఆయన చేస్తారా చేయరా ఇంకా చూడాల్సిన అవసరం ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకోవడం.
ప్లీజ్ 2 నిమిషాల కంటే.